రాజకీయంగా ఎదుర్కోలేకే తనపై వ్యక్తిగత కేసులు పెడుతున్నారని వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులురెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి మాట్లాడుతూ తనను ఒకటిన్నర సంవత్సరంలో పార్టీకి దూరంగా ఉంచారని అనడం ఆయన ఖండించారు. తానే వ్యక్తిగతంగా పార్టీకి రెండు సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నానని తెలిపారు. అయితే తాను పార్టీ మారుతున్నానని, తనపై వ్యక్తిగతంగా అక్రమ కేసులు బనాయించారని అన్నారు. తాను బ్యాంకులో అవినీతి చేసింది వాస్తవమే అయితే నిరూపించాలని డిమాండ్ చేశారు. తాను ఐదు రోజులు జైల్లో ఉన్న సమయంలో లుసుగులు ఎత్తడానికి ప్రయత్నించింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఇకనైనా ఎమ్మెల్యే ప్రసన్న చిల్లర రాజకీయాలు మానుకొని రాజకీయాలు చేసుకోవాలని హితవు పలికారు. రాబోయే రోజుల్లో టీడీపీకి బుచ్చి మండలంలో అత్యధిక మెజారిటీని తీసుకురాబోతున్నామని, నియోజకవర్గ ఎమ్మెల్యేగా దినేష్ను గెలిపించుకుంటామని ఆయన తెలిపారు. సూరా ఇంకా ఏమేమి మాట్లాడారో విందాం.
చేరడం జరిగింది. ఈ చేరేదానికి మండలంలో ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరి సహకారంతో మూడు రోజుల క్రితం టీడీపీలో చేరడం జరిగింది. ముందుగా నేను రెండు వేల పన్నెండు వరకు టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తిని. ఆ రోజు వ్యక్తిగతంగా ఒక వ్యక్తి కింద జీవితాంతం పనిచేయాలన్న ఆలోచనలో నాకు అప్పుడు ఉన్నది.
మహేష చెప్పమని ఎవరో ఒకరు.
ఆ ఆలోచనతో ఆ రోజు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారితో నేను రెండు వేల పన్నెండులో వెళ్ళిపోయాను. తర్వాత అధికారంలో ఉన్నప్పుడే నేను రెండు సంవత్సరాల క్రితమే పార్టీ పార్టీ పక్కకి పక్కనకి నేనే వచ్చేసాను. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినాయి. ఆ మనస్పర్ధలతో నేనే పక్కకు వచ్చేసాను. అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా రెండు సంవత్సరాలు అధికారం వదులుకొని పక్కకి రారు. నేనైనా కూడా నేను పక్కకి వదిలేసుకుని నేనే పక్కకి తప్పుకున్నా. నిన్న మాట్లాడుతూ మేమే ఒకటిన్నర సంవత్సరాల నుంచి పక్కన పెట్టేశాం కాబట్టి అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి చేసాము అన్న. ఏం అవినీతి ఆరోపణలు ఉన్నాయి? ఈరోజు బ్యాంకు మీ చేతిలో ఉంది, మీరు చైర్మన్, మీ నువ్వు పెట్టిన వ్యక్తి చైర్మన్, నువ్వు అధికారంలో ఉన్నావు. నేనేదన్నా చేస్తుంటే చూడండి, ఐదారు రోజులు నన్ను లోపల పెట్టినప్పుడు ఐదారు రోజులు బ్యాంక్ అంతా ఎత్తికిచ్చారు. అది ఏమి మీకు ఏమి దొరకలా. నేనేమన్నా చేస్తుంటే కదా. పది సంవత్సరాలు నేను వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా చేశాను. చూడండి, ఖర్చులు ఉంటాయి ఈ రోజు కూడా. ఖర్చులు ఎవరు తీసేసేది ఉండదు, చెందేది ఉండదు. నేను టీఏ కానీ డిఏ కానీ విజయవాడకు కానీ హైదరాబాద్కి కానీ పోయినప్పుడు కారు పెట్రోల్ కానీ లాడ్జింగ్ బోర్డింగ్ బిల్లు కానీ ఏ రోజైనా ఎక్కడైనా ఒక్క బిల్లు ఉందేమో చూడమనండి. ఒక్క బిల్లు ఉన్నా కూడా మీరు చెప్పిందా నేను బాధ్యుని. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరో తిన్నదానికి నేను కోటి రూపాయలు కట్టాను, కోటి చిల్లర కట్టాను. నీ దగ్గరే మధ్యస్థం జరిగింది, నీ దగ్గరే ఇప్పుడున్న చైర్మన్ దగ్గరే మధ్యస్థం జరిగింది. తొంభై లక్షలు తినేసిన దగ్గర నాకు ముప్పై లక్షలు ఇప్పించారు. యాభై లక్షలు తినేసిన దగ్గర ఇరవై లక్షలు మధ్యస్థం చేస్తే ఆ ఇరవై లక్షలు కూడా నాకు రాలే, నేనే కట్టాను. ఆ కోటి తొంభై లక్షల్లో కూడా నీది కూడా ఒక ఏడు లక్షలు ఉంది చైర్మన్ గారు, గుర్తు చేసుకోండి. మీరు ఆడ చేసిన దాంట్లో ఏడు లక్షలు మీది కూడా ఉంది. కానీ నేను ఏ రోజు కూడా ఎవరు ఏం చేశారనే దాన్ని నేను నేను పోవట్లేదు. కాకపోతే నన్ను అన్నారు కాబట్టి ఈరోజు కూడా చెప్తున్నా. నేను నేను బ్యాంకులో ఏదో చేశానో చెందానో నేను మాట్లాడుతున్నాను. ఉన్నారు మీ దగ్గర ఏం చైర్మన్, మీరు చూసుకోండి. ఏదున్నా ఊరికూరికనే మాట్లాడడం చేయడం. కానీ నీ దగ్గర మధ్యస్థం జరగలేదా, నువ్వు కట్టించలేదా, నువ్వే చైర్మన్ ఉన్నప్పుడు దీంట్లో నేనేమన్నా అవాస్తవాలు మాట్లాడుతున్నానా? మరి నేను కట్టానా లేకపోతే వాళ్ళు కట్టారా? ఆ రోజు జరగంగానే నేను తెచ్చి నేను డబ్బులు కట్టాను. ఎవరో చేసిన పాపాన్ని నేను కూడా పైన వేసుకున్నాను. దాన్ని అన్నీ వదిలేసి ఏదో జరిగింది ఏదో జరిగిందని మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను పార్టీలో ఉన్నా, పార్టీలో మీ అందరి కాడికి కూడా నేను ఎక్కువ చేసిన ఉండే పార్టీకి. ఒకసారి రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పార్టీకి ఎవరు చేశారు, ఎవరు చెందారో ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది. ఏదో వ్యక్తిగతంగా నీకు నాకు కుదరలా వెళ్ళిపోయాము. నీ రాజకీయం నీది, నా రాజకీయం నాది. దానికోసంగా దొంగ కేసులు పెట్టియడం, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టియడం ఏదన్నా కరెక్ట్ ఇది? పెద్ద సీనియర్ నువ్వు, ఆరు సంవత్సరాల ఎమ్మెల్యే, నువ్వే చెప్పావు మొన్న గీతోపదేశం వాడు చేసావు, చెడపకరా చెడేవు, నేను చెడపాలంటే నువ్వే చెడిపోతావని. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు చేసిన మూడు పనులు నువ్వే నీకే చెప్తున్నాను. ఇప్పుడు మల్లన్నకి డబ్బులు ఇవ్వాల్సింది వాస్తవం, నేనేమి ఇవ్వలేదని చెప్పట్లా. మల్లన్నకి ఒక నెలకు రెండు నెలలకు డబ్బులు వస్తే ఇద్దాం అనుకున్నా, నువ్వు మల్లన్న చేత కేసు పెట్టించు, సంవత్సరానికి పోస్ట్ పోన్ చేయొచ్చు. నువ్వు మల్లన్నకి మంచి చేసావా? మల్లన్నది పాత ఏమన్నా మనసులో పెట్టుకుని మల్లన్న ఈ విధంగా చేసి ఇప్పకూడదని ఆలోచనలు ఏమన్నా చేసావా? అదేవిధంగా పదిహేడున్నర లక్షలు మసూదండికి ఇవ్వాలి. మసూదన్ రెడ్డి నాకు రెండు వేల పదకొండులోనే సుధాకర్ అన్న ఉన్నప్పుడు ఇరవై లక్షలు ఇచ్చాడు. ఇరవై లక్షలకి రెండు వేల పంతొమ్మిది దాకా నెలకి నలభై వేలు ఇంట్రెస్టు ఎనిమిది సంవత్సరాలు కట్టా. పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను మూడు లక్ష ఇరవై లక్ష ముప్పై లక్షలు మూడు సార్లు మూడు ముప్పై లక్షలు ఇచ్చా. అంటే ఇరవై లక్షలకి నేను ఆల్రెడీ ఇప్పటికి డెబ్బై లక్షలు కట్టా. అయినా కూడా వడ్డీ అసలు కలిపిన ఇంకా పదిహేడు లక్షలు ఉంది. నేనేం ఇయ్య ఇయ్యొద్దని నేను ఇయ్యలేదు ఇవ్వలేదని నేను చెప్పట్లే. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇవ్వాలనే చెప్తున్నా. నేనేం ఇవ్వలేదు చేయబడలేదన్న. అవి గొప్ప విషయాలు. ఏదో కేసులు పెట్టించి చేయడం ఎంతవరకు సమంజసమైనది? నీకు రాజకీయంగా నువ్వు రాజకీయంగా నువ్వు ఉన్నావు, నేను వద్దు అనుకుని బయట వచ్చా. రాజకీయంగా పోరాడదాం ఎవరైనా. ఇప్పుడు లేటెస్ట్గా దారారావు అనేది ఒకటి తీసుకొచ్చారు, స్పందనలో పెట్టించారు, ఫోర్త్ టౌన్లో తీసుకొచ్చారు, నేను క్లారిఫై ఇచ్చా. మళ్ళీ మొన్న మీ పత్రికా విలేకరులు సమావేశం పెట్టించి దారారావు చేత నెల్లూరు ఇంటికి పోయాము, మమ్మల్ని తిట్టారని మీకే మీ ప్రెస్ వాళ్ళకే చెప్పారు వాళ్ళు. మళ్ళీ నే లేటెస్ట్గా నేను నిన్న మా జ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరుతున్నప్పుడు మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు దాన్ని ఏం పెట్టించారు, పంచాయతీలో ఇంటికి పోయాము, మమ్మల్ని దూషించారు, కాబట్టి మేము ఎస్సీ ఎస్టీ కేసులు. ఒక వ్యక్తి చేత మూడు రకాలుగా మూడు డిఫరెంట్లుగా మీరు కేసులు పెట్టించి మళ్ళీ వాడి చేత నిన్న అతని అమాయకుడు పాపం మా దారారవణే పాపం ఈ విధంగా చేసుకుంటే డబ్బులు వస్తాయి, కోర్టుకు పోతే ఎప్పటికి వస్తాయి డబ్బులు? ఎవరికన్నా ఒక పెద్ద మనిషి చేపించి ఇవ్వాల్సి ఉంటే ఇవ్వాలంటే ఇప్పించమంటే నువ్వు హెల్ప్ చేసినోడు అవుతావు. చేసుకొచ్చి కేసులు పెట్టించావు, కోర్టులు వేసుకుంటావు, ఎప్పుడు వస్తాయి పాపం అతనికి? అతని వయసు డెబ్బై. మళ్ళీ ఒక బ్యాన్ రోడ్ కట్టించావు, బ్యాన్ రోడ్ కట్టించిన బుచ్చంతా తిప్పించావు. దేనికి? వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి కానీ ఇటువంటి చిల్లర వ్యవహారాలు చిల్లర చేష్టాలు ఎంతవరకు కరెక్టు? నేను చేయించుకోను. ఇదిగో నీకు సంబంధించినవి, నీకు సంబంధించిన చెక్కులు నా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి, ట్రాన్స్ఫర్ నోట్లు ఉన్నాయి నా దగ్గర. నేను ఎస్సీ నా చేత కదా, నీ ప్రాంసర్ నోట్లు మూడు ప్రాంసర్ నోట్లు ఉన్నాయి నా దగ్గర ఖాళీ, ఆరు చెక్కులు ఉన్నాయి నా దగ్గర. అయ్యే నేను నీకు అప్పు ఇచ్చి నేను తీసుకున్నా, నీకు ఇవ్వాల్సిన వాళ్ళు కట్టి తీసుకున్న చెక్కులు నా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి. నేను అంత హీనంగా అయితే నేను చేయను, కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే సభ్యతగా ఉంటే చెయ్యి. మీరు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేల ఎనిమిది వందల యాభై మెజార్టీ తెచ్చాము, కావాలంటే ఈరోజు పెంచుకోండి, మేము పెంచుకోగలమనే ధైర్యంతో మీరు మాట్లాడండి, రాజకీయం చేయండి. నేను పార్టీలో చేరుతుంటే మండలంలో ఒక్క నాయకుడిని కూడా నేను రమ్మని పిలవాల, నేనేం ఒక జోలికి కూడా పోలా. ఉండదు ఇంక రెండు అరవై రోజులు రా, ఇరవై నాలుగు రేపు ఎలక్షన్ అయిపోద్ది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నీ మెజార్టీ ఎంత తెచ్చుకుంటారో, టీడీపీకి ఎంత తెచ్చుకుంటారో చూద్దాం. దాంట్లో పెట్టు, ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టి నీ నీ వల్ల మేము ఇప్పుడు ఇంత మెజార్టీ తెచ్చామని అది చూపించండి. అంతేగాని చిల్లర వ్యవహారాలు చిల్లర చేష్టాలు, మూడు కేసులు దారారవనే డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. నేను దారారవనే మీద కూడా చీటింగ్ కేసు వేయగలను, కానీ నాకు అవసరం కూడా లేదు. నేను అటువంటి చిల్లర వ్యవహారాలు చేయను, చిల్లర చేష్టాలు కూడా చేయను. ఏదైనా పద్ధతిగా ఉంటే ఒక పద్ధతి, ఒక సిస్టము, హోందాతనం, ఏదో వేదాంతాలు చెప్పినట్టు మొన్న శ్లోకాలు చెప్పావు. ఆ శ్లోకం అంతా నువ్వు ఇప్పుడు నేను చెప్తున్నా, ఆ శ్లోకం ఖచ్చితంగా వర్తిస్తుంది. నేను కానీ నిన్ను చెడిపో చెడిపెట్టాలని నేను కానీ ఉంటే నేనే చెడిపోతా, మీరు నన్ను చెడిపించాలని ఉంటే మీరు చెడిపోతారు. దేవుడు అనేవాడు ఒక పైన ఉన్నాడు, నువ్వు కూడా చెప్పు, ఆ దేవుడే ఎవరికి ఏం చేయాలనో ఏం శిక్ష చేయాలనో ఖచ్చితంగా వేస్తారు, ఖచ్చితంగా జరుగుతాయి. దీంట్లో ఎలాంటి మార్పు లేదు. నేను ఇప్పుడు చెప్తాను, అరవై రోజులు ఉంది. అరవై రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో నాకు శక్తికి మించి నేను ఏమి చేయగలను, టీడీపీకి ఏ విధంగా నేను హెల్ప్ చేయగలను, దినేష్ గెలుపుకి ఏ విధంగా అయితే నేను తోడ్పడగలను, నా ఐదు మండలాల్లో ఏ విధంగా అయితే చేయగలను అన్ని విధాలా నేను చేస్తా. దీంట్లో ఎలాంటి మార్పు లేదు. ఏదన్నా ఉంటే ఇప్పుడు కూడా చెప్తున్నా, రాజకీయంగా ఎదుర్కోండి. ఊరికే చిల్లర కేసులు చిల్లర వ్యవహారాలు ఇంకన్నా మానుకోండి. నేను మీరు చేసే పనికి మీకు చెడ్డ పేరు తప్పితే నాకు మంచి పేరు ఉంది. ఈరోజు నువ్వు పెట్టిన కేసులకి మండలం కాదు నియోజకవర్గం అంతా అసహించుకుంటుంది. ఒక్కసారి ఎవరినన్నా ఒక ఒకరిని పెట్టి సర్వే చేయించుకోండి.
ఎవరన్నా చేస్తారా ఈ కేసులు? మళ్ళీ మొన్న ఎడలూరులో మీరే చెప్పారు, నేను ఎవరు వెళ్ళిపోయినా, నేను చే విభేదించి నా కాడి నుంచి వెళ్ళిపోయినా నేను కేసులు పెట్టడం కానీ చేయడం కానీ నేను ఏడా చేయలేదు. ఏంటి చెప్పండి? కానీ మీ ఆత్మసాక్షి మీరు నిరూపించుకోండి. నీతో ఇరవై ఐదు సంవత్సరాలు నడిచిన దానికి నిన్ను ఒక్క మాట కూడా నేను ప్రెస్సుల్లో మాట్లాడకూడదు అనుకున్నా. ఈరోజు కూడా నేను అనుకున్నా. నేను మొన్న టీడీపీలో జాయిన్ అయ్యే రోజు పోలంరెడ్డి సేనన్న కూడా అదే చెప్పా, అన్నా నేను ఏ విధంగా అంటే ఆ విధంగా నేను ప్రసన్న కుమార్ని తిట్టమంటే నేను తిట్టనన్నా అన్న. అంటే మీరు చేసిన ఎన్ని ఎదవ పనులు చేసినా కూడా నేను ఇప్పుడు కూడా మిమ్మల్ని ఎక్కడా కూడా మీ వయసుకి తగ్గట్టు, మీ సీనియారిటీ తగ్గట్టు మీకు విలువ ఇస్తున్నానే కానీ విలువ నేను తగ్గించి ఎక్కడా మాట్లాడడంలే, చేయడంలే. ఇప్పుడు కన్నా తెలుసుకోండి. ఇప్పుడు నువ్వు ఇచ్చావు ఎస్సీ ఎస్టీ కేసు నా చేత కదా, మూడు చెక్కులు నా ఆరు చెక్కులు ఉన్నాయి నా దగ్గర, మూడు ప్రాంసర్ నోట్లు ఉన్నాయి నీ ఖాళీ ఉన్నాయి నా దగ్గర. అది కూడా చెప్తున్నా, ఖాళీ నా దగ్గర ఉన్నాయి. నా దగ్గర నువ్వు మేమన్నా ఒక యాభై వేలు లక్ష ఇచ్చి ఎస్సీ ఎస్టీలను తీసుకురావాలా, నాకు అంత అవసరం లేదు. ఎస్సీలు ఎస్టీలు ఇద్దరు నా దగ్గర ఉన్నారు, నేను వేయించగలను. ఇక్కడికి ఇంతవరకు దీన్ని ఆపండి, బాగుంటుంది. అంతేగాని ఇంక నువ్వు నువ్వేమన్నా ఇంకా ఆలోచించుకోవాలంటే నేను ఇంకా కూడా అప్పులు ఉన్నా వాళ్ళ దగ్గర కూడా పోయి కావాలంటే కేసులు పెట్టించు, వాళ్ళకి ఇది చేసుకుని వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలంటే ఇది చేసుకో. అంతేగాని ఏంది ఇది, ఏదన్నా నువ్వు హెల్ప్ చేయాలనుకున్నావు కదా, బిల్లులు ఇప్పించు, నాకు రావాల్సినవి వాళ్ళకి బిల్లు, వాళ్ళకి డబ్బులు ఇప్పించు, అది చేయాల్సింది ఏడన్నా. కానీ ఇది కరెక్ట్ కాదు. రాబోయే కాలం దైవ నిర్ణయం. దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఎవరిని శిక్షించాలనో వాళ్ళని శిక్షిస్తాడు, వాళ్ళకి తగిన గుణపాఠం అయితే జరగద్దని చెప్పి మనం చేస్తా ఉన్నాను. రాబోయే ఎలక్షన్లో దినేష్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు, ఇది నగ్న సత్యం, దీంట్లో ఎలాంటి మార్పు లేదు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.